Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
భాగమై బాధ్యతగా మీ సంతకాలన్నింటినీ కూడా చేసి మరి గ్రామ నాయకులు అధ్యక్షుల ద్వారా మీకు ఆ పేపర్లన్నీ కూడా ప్రతి ఇంటికి కూడా పంపించడం జరుగుతుంది. మరి ఆ పేపర్లలో మీ సంతకం, ఫోన్ నెంబరు, మరి మీ పేరు రాసి ఇస్తే వాటిని అన్నిటినీ కూడా మేము తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్కి చేర్చుతాం. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా గవర్నర్ గారు కూడా దీన్ని ఆపే దిశగా ఆలోచన చేసి చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకొక ముఖ్య విషయం, ఈరోజు ఈ గ్రామం కోదండ అనే వ్యక్తి చాలా కష్టపడి ఈరోజు మెడికల్ సీటు సాధించడం జరిగింది. ఇలాంటి ఆణిముత్యాలు ప్రతి గ్రామం నుంచి బయటికి వచ్చి ఉన్నత చదువులు చదివి డాక్టర్ విద్యను అభ్యసించాలంటే ఎంత కష్టమో వాళ్ళని చదివించే వాళ్ళకు అర్థమవుతుంది. మామూలు రైతు బిడ్డ ఎంత కష్టపడితే ఆ సీటును సాధించింటాడు. సీటును సాధించినప్పటికీ కూడా అది వీళ్ళు కూటమి నాయకులు ప్రైవేటైజేషన్ చేస్తే మరి అటువంటి వారి కల ఇక్కడితోనే ఆగిపోతుంది తప్పితే వారి కల సాకారం చేసుకోలేరు. అదే మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ వారు నడిపితే దానికి అనుసంధానంగా మెడికల్ హాస్పిటల్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఇలాంటి ఎంతోమంది ఆణిముత్యాలను పైకి తీసుకుని వచ్చే అవకాశం ఉంటుంది. ఎంతో మందికి వైద్య విద్యని అందించి తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. అటువంటి మంచి కార్యక్రమాన్ని మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోతున్నారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటారు లక్షల కోట్లతో రాజధానిని నిర్మిస్తారంట. 3000 కోట్ల ఖర్చుతో ఈ మెడికల్ కాలేజీలన్నిటినీ కూడా పూర్తి చేసి మరి భవిష్యత్తు తరాలకి అందించబోకుండా ఈయన మరి లక్షల కోట్లతో రాజధాని ఏ విధంగా నిర్మిస్తారో మనం తెలుసుకోవచ్చు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని మేమంతా కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం అనుకోండి. ఎందుకంటే రేపటి భవిష్యత్తు గురించి ఆలోచన చేసి మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా త్వరలో ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. మరి మీరంతా కూడా ఆలోచన చేసి తగిన రీతిలో బుద్ధి చెప్పే విధంగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున బలపరిచిన వ్యక్తులను గెలిపిస్తారని చెప్పేసి కోరుకుంటూ, మీకోసం మేము ఎంత దూరమైనా ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. వీళ్ళ బెదిరింపులకి ఎవరు భయపడము. మీరంతా ఒక్కటే ఆలోచన చేయండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఒక నమ్మకం.
ధైర్యం. అదే ఒక చంద్రబాబు నాయుడు గారు అంటేనే మోసం. ఇదొక్కటి గుర్తు పెట్టుకొని మరి రాబో రోజుల్లో ఖచ్చితంగా మన పార్టీ జెండా ప్రతి గ్రామంలో ఎగిరేలా మీరంతా చేస్తారని చెప్పేసి కోరుకుంటూ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
చేపట్టి మన శ్రీపురం గ్రామానికి విచ్చేసినటువంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్, అనంతపురం జిల్లా ఉపాధ్యక్షురాలైనటువంటి మన నైరుతి రెడ్డి అక్క గారికి, ఎంపీపీ గారికి, అదేవిధంగా మైనుద్దీన్ అన్న గారికి, పీరా గారికి, మధు అన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. ఏదైతే రాష్ట్రంలో ఇప్పుడు మెడికల్ కాలేజీలను మన చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారో దాన్ని వ్యతిరేకంగా ఈరోజు మనం ఒక నిరసన గళం చేయడం జరుగుతున్నది. అదే మన చంద్రబాబు నాయుడు గారి సీఎంగా ఉన్న హయాంలో 15 మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేయడం జరిగింది. కానీ ఏ ఒక్క మెడికల్ కాలేజీలను కూడా అతను నిర్మాణం చేయబోగా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు 7 మెడికల్ కాలేజీలను పూర్తి చేసి అంతేకాకుండా మిగతా మెడికల్ కాలేజీలను
ఇది అయిపోయినాకలే.
కట్ చేసి అక్క చెప్పింది కరెక్ట్. మరి
సేకరణలో భాగంగా శ్రీపురం గ్రామంలో రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు నైరుతి రెడ్డి గారు, అలాగే మాజీ మార్కెట్ చైర్మన్ గారు, అలాగే పీరా అన్న, అందరూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సదుద్దేశంతో 15 మెడికల్ కాలేజీలని ప్రభుత్వ రంగంలో నిర్మించేకి ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభించారు. అది మన అధికారం తర్వాత వాటినన్ని నేటి కూటమి ప్రభుత్వము ప్రైవేట్ పరం చేయడానికి యోచిస్తున్నారు. కాబట్టి మన అధినాయకుడు యొక్క ఆలోచన ఏమంటే, ప్రభుత్వ వ్యవస్థలో, ప్రభుత్వ రంగంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉంటేనే పేద ప్రజలకు సరైన వైద్యం అందుతుంది. అలాగే పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో లక్షల లక్షల డొనేషన్లు, కోట్ల రూపాయలు ఖర్చు చేయలేని వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి చదువుకోవడానికి. మన అధినాయకుడు విద్యకి, వైద్యానికి అధిక ప్రాధాన్యతనిస్తాడు. అలాగే మన నాయకుడు వైవిఆర్ అన్నగారు కూడా అంతే, వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. అన్నగారు ఉచిత అంబులెన్స్లు పెట్టారు, గుంతకల్లో బ్లడ్ బ్యాంక్ కానీ, డయాలసిస్ సెంటర్ కానీ, వీటన్నిటి ఏర్పాట్లో.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై కోటి సంతకాలతో ఒక ఉద్యమం చేస్తే తప్పకుండా ఈ ప్రభుత్వమే చేపట్టే విధంగా ఒక నిర్ణయ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన నైరుతమ్మ గారు, అలాగే ఎంపీపీ గారు, మాజీ మార్కెట్ చైర్మన్ సునీల్ గారు, అలాగే హుసేన్ పీరా గారు, మైనుద్దీన్ గారు, కౌన్సిలర్లు, మా సోదరులు మధు, సుభాష్ రెడ్డి, గోవర్ధన్, అలాగే నా గ్రామ కార్యకర్తలందరూ కూడా అభినందన తెలుపుకుంటూ మనము ఈ కార్యక్రమం ఎంతో ప్రతిష్టమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేస్తే పేద విద్యార్థి కానీ పేద అది గవర్నమెంట్ చేపట్టింది కాబట్టి మనకు ఒక సీట్ వచ్చింది. ఇదే ప్రైవేటీకరణ చేస్తే ఏబిఎస్సి అని వర్గీకరణ చేసి ఇక కోదండరాముడని మొన్ననే మన నీట్లో ఈ పిల్లడు ఎంబీబీఎస్ సీట్ సాధించినాడు. కాబట్టి ఇలాంటి వారందరికీ కూడా సీటు దక్కాలంటే ప్రభుత్వమే చేపట్టాలి మెడికల్ కాలేజీలో. ఇది ఒక మంచి ఉద్దేశం కాబట్టి మనందరం కూడా దీంట్లో భాగస్వాములమై మనందరం కూడా ఒక ఉద్యమం చేపడితే ఆ ఉద్యమం సత్ఫలితమే ఈరోజు పల్నాడు జిల్లాలో పిడుగురాలలో ఒక కాలేజీ, మెడికల్ కాలేజీకి పీపీపీ విధానం చేపట్టాలంటే అక్కడ పైన సెంట్రల్ గవర్నమెంట్ నిరాకరించింది, లేదు గవర్నమెంట్ దీన్ని చేయాలని చెప్పి. కాబట్టి మన ఉద్యమ ఫలితము ఈరోజు మనం విజయం సాధించినాము. కాబట్టి 17 కాలేజీలు ఇంకా 16 కాలేజీలు కూడా గవర్నమెంటే చేపట్టే విధంగా మనమందరం కూడా ఉద్యమించి ఈ కోటి సంతకాల్లో భాగంగా మనందరం కూడా సంతకాలు చేపట్టి ఒక ఉద్యమంలో మళ్ళా గవర్నమెంటే ఇది చేపడితే తప్ప పేదవానికి, పేద విద్యార్థులకి కూడా న్యాయం జరగదని చెప్పి కోరుకుంటూ ఈ సదావకాశాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలకి అందరూ కూడా శుభాకాంక్షలు సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జగన్.
చేసిన ముఖ్య గారికి మరియు మార్కెట్ యార్డ్ చైర్మన్ సునీల్ యాదవ్ గారికి, వేదిక మీద ఉన్న నా తోటి మిత్రులందరికీ మొదట గుత్తి మండల పార్టీ తరఫున ధన్యవాదాలు. ఇప్పుడే వీటికి ఎందుకు వచ్చామో ఈ కార్యక్రమం ఉద్దేశం.
అలాగే జిల్లా వైఎస్ఆర్ పార్టీ ఉపాధ్యక్షురాలు నైరుతమ్మ గారికి, ఎంపీపీ.